Hi viewers, welcome to Mega nine T V. నేను మానస. పాన్ ఇండియా స్టార్ prabhas ఏ మాత్రం గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇంకా చెప్పాలంటే ఏ స్టార్ హీరో చేయలేని విధంగా చాలా స్పీడ్ గా సినిమాలు చేస్తున్నాడు డార్లింగ్ prabhas. రెండు సినిమాలు సెట్స్ పై ఉండగానే మరో రెండు సినిమాలు సెట్స్ పైకి తీసుకువచ్చేందుకు రెడీ చేస్తున్నారు. ఇంకా మరో రెండు సినిమాలను డిస్కషన్ స్టేజ్ లో ఉంచుతున్నాడు. ఇలా ఎప్పుడూ ఓ అర డజన్ సినిమాలు prabhas చేతిలో ఉంటున్నాయి. ఇదిలా ఉంటే ప్రస్తుతం చేస్తున్న రాజాసాబ్, ఫౌజీ రిలీజ్ ప్లాన్స్ ను prabhas మార్చారని తెలుస్తోంది. ఇంతకీ రాజాసాబ్, ఫౌజీ రిలీజ్ ప్లాన్స్ ఏంటి? prabhas హీరోగా మారుతి డైరెక్షన్ లో the Raja Saab అనే సినిమా అనౌన్స్ చేసినప్పుడు prabhas తో మారుతి సినిమానా, ఇదేదో గాసిప్ అనుకున్నారు. కానీ ఇది నిజంగా నిజమని తెలిసిన తర్వాత ఫ్యాన్స్ లో టెన్షన్ స్టార్ట్ అయింది. మారుతి prabhas ను ఎలా చూపిస్తాడో, సినిమాను ఎలా తీస్తాడో అని ఈ మధ్య రిలీజ్ చేసిన the Raja Saab glimpse తో అందరి డౌట్స్ క్లియర్ అయిపోయాయి. ఇక సినిమా ఎలా ఉండబోతోందో క్లారిటీ వచ్చేసింది. అయితే ఈ మూవీని ఏప్రిల్ పదిన రిలీజ్ చేయనున్నట్టు అనౌన్స్ చేశారు. కానీ ఇప్పుడు ప్లాన్ మారింది. మ్యాటర్ ఏంటంటే ఈ సినిమాకి గ్రాఫిక్స్ కు ఎక్కువ వర్క్ ఉంటుంది. దీనికి ఎక్కువ టైం పడుతూ ఉండటంతో రాజా సాబ్ ను సమ్మర్ కు కాకుండా దసరాకి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. త్వరలోనే the Raja Saab release date pi clarity ఇస్తారట. ఇక రాజా సాబ్ దసరాకి వస్తే మరి ఫౌజీ ఎప్పుడొస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. హను రాఘవపూడి డైరెక్షన్ లో రూపొందుతున్న ఫౌజీ మూవీని డిసెంబర్లో రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారని టాక్. త్వరలోనే ఈ రెండు సినిమాల రిలీజ్ డేట్స్ పై క్లారిటీ ఇవ్వనున్నారు. మరి ఈ రెండు సినిమాలతో prabhas ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తారో చూడాలి.